Hi viewers, Jaganmohan Reddy ఇంత భయస్తుడా? ఆయన తాడేపల్లి ఇంటిలో ఉంటున్నాడా, తాడేపల్లి జైలులో ఉంటున్నాడా? అది ఇల్లా శత్రు దుర్భేద్యంగా కట్టినటువంటి ఒక జైలా? సీరియస్లీ నాకైతే చూసి ఒకసారిగా అది ఏంటి ఇంత పెద్ద జైలు ఉంది ఏంటి ఇక్కడ బాబు, చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి, ఇక్కడ ఎందుకు జైలు ఉందని అనుకున్నా. జైలు కదా అది, జగన్మోహన్ రెడ్డి ఇల్లు. మొత్తం ఒక జైలుకి కానీ ఎలాగైతే ఇనుము ఇనుము కానీ చక్క అంటారో దాన్ని, ఇనుము చట్రాలు అంటూ ఉంటారు చూసారా, ఫెన్సింగ్, ఇనుప కడ్డీలతో మొత్తం ఎక్కడికక్కడ, అసలు ఎవరికి లోపలికి వచ్చేది లేదు, బయటికి వెళ్ళేది లేదు అన్నట్టు, అసలు చీమ కూడా జ్వరపడదు లోపలికి అన్నట్టు ఆ రకంగా ఉంది అసలు. ఈరోజు ఆగ మేఘాల మీద ముప్పై మంది ప్రైవేట్ సెక్యూరిటీ నియమించుకున్నారు. ఎవర్రా వీళ్ళంటే హైదరాబాదులో వైసీపీకి చెందిన ఒక కీలకమైనటువంటి వ్యక్తి ఒక సెక్యూరిటీ ఏజెన్సీ రన్ చేస్తున్నాడు, అతని దగ్గర ఉండేవాళ్ళు వీళ్ళంతా అని తెలిసింది. ఎందుకు మరి వాళ్ళని పిలిపించడం ఏంటంటే తెలిసిందేగా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటేనేమో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటాయి ఆయన ఉద్దేశంలో. ఆయన అధికారంలో లేడా ఇంకా చట్టం అసలు గాడి తప్పింది, లా అండ్ ఆర్డర్ తప్పింది, అసలు ఏపీ పోలీసులు నమ్మకం ఉండదు, ఆయన ప్రాణం ఆయనకి అసలు భయం. అధికారంలో ఉన్నప్పుడే భయం, పరదాలు రోడ్డు పక్కన, చెట్లు కొట్టేటాలు, పైన వెళ్తున్న కింద సెక్యూ ఏమంటారు, కింద ట్రాఫిక్ జాములు, ఇవన్నీ మనం చూసాం. ఆయన సరే ఆయన పులే, అయినా సరే జగన్ జగనే, పులి పులే. పెట్టండి కామెంట్లు పెట్టండి, ఏం చేస్తాం, మా కర్మ, మేము వింటాం. మీరు మారే వరకు తప్పదు, మిమ్మల్ని మేమే అనలేం, రిక్వెస్ట్ చేయడం తప్ప, మారండి అయ్యా, ఇంకా పిచ్చో ట్రాప్లో ఉండకండి అయ్యా అని. సో ఇప్పుడు విషయం ఏంటి, ఎప్పుడైతే జగన్ రెడ్డి అధికారం పోయిందో ఆ తాడేపల్లి నివాసం చుట్టుపక్కల ఉన్నారే పండగ చేసుకున్నారండి. పాపం ఐదు సంవత్సరాల పాటు జైల్లో ఉన్నట్టుగా ఉందంట వాళ్ళకైతే అసలు. ఎందుకు, జగన్మోహన్ రెడ్డి ఇల్లున్న దగ్గర కనీసం కిటికీలు కూడా తీయకూడదంట అవతల వాళ్ళు. రోడ్డు వీళ్ళ ఇంటి పక్కన రోడ్డు ఉండింది, ఆ రోడ్లు మిగతా వాళ్ళు వెళ్తా వాళ్ళు చేయాలి, ఎవరు రాకూడదంట, మొత్తం తిరిగి వెళ్ళాలి. ఎంత ఘోరమండి. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో రోడ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ నాకు తెలిసి చంద్రబాబు గారి చంద్రబాబు గారి ఇల్లు. అంతకుముందు మేము చేసినప్పుడు రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో మా సిక్స్టీ ఉండేది. ఆల్మోస్ట్ అన్ని inter connectivity forty five forty five road మూల మీద బాలకృష్ణ ఇల్లు ఉండేది. అండ్ ఆ పక్కన రోడ్డు వచ్చేసి ఈయన అల్లు అర్జున్ ఇల్లు. ఆల్మోస్ట్ అన్నీ అక్కడక్కడ ఉంటాయి. అప్పుడు నా బండి ఉండేది కదా, నేను సరదా నడుచుకుంటూ వచ్చేవాడిని. ఒకరోజు ఒక రోడ్డు నడుచుకుంటూ వచ్చేవాడిని. ఎక్కడ కూడా హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఎక్కడ కూడా ఆపి ఇబ్బంది పెడతాం చేయలేదండి. ఈవెన్ చంద్రబాబు ఇంటికి సంబంధించి వెళ్తున్నప్పుడు కూడా, అప్పుడు ఆయన ముఖ్యమంత్రి, ఏపీ ముఖ్యమంత్రి ఆయన, దానికి ఫుల్ సెక్యూరిటీ ఉండేది. నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వెవరు ఏంటని ప్రూఫ్లు అడుగుతారు అంతే. ఓకే వెళ్ళని చెప్తారు, ప్రూఫ్లు చూపెట్టి ఎక్కడికైనా అడిగి పంపిస్తారు. Then Chandrababu ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా సీఎం ఇంటి పక్కన ఉన్నారు మనం హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన ఉన్నవాళ్ళు సీఎం ఇంటి పక్కన ఉన్నామని ఎవరికి అనిపించలేదంట. జైలులో బందీలుగా ఉన్నామరా మనం, అప్పుడు పర్మిషన్ ఇస్తున్నారు, అప్పుడు బయటకు వెళ్ళిస్తున్నారు మనం అని చెప్పేసి ఫీల్ అయ్యారట. ఇది ఇంత ఘోరంగా ఉంది అక్కడ. ఆ మనిషికున్న భయాలతో మిగతా వాళ్ళకి నరకం చూపించాడు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఎక్కడెక్కడ సెక్యూరిటీ మొత్తం ఎత్తేస్తే జనాలు స్వేచ్ఛగా అటు ఇటు హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు. మళ్ళీ జగన్ భయం మొదలైపోయింది, అమ్మో జనాలు అటు ఇటు తిరిగేస్తున్నారు, ఏమైంది ఏంటో నా ఇంట్లోకి వస్తారేమో, మొత్తం ఇక సెక్యూరిటీ, ముప్పై మంది సెక్యూరిటీ, ప్రైవేట్ సెక్యూరిటీ. అప్పటికే ఆ ఇల్లు శత్రు దుర్భేద్యంగా ఉంది, అష్ట దిగ్బంధనం చేసినట్టు ఉంది అది. ఇంత భయం ఏంటి అసలు ఆ మనిషి నాకు అర్థం కావట్లా. ఇంత భయంతో ఉన్న మనిషి నేనైతే చూడలే. మీరు ఏ జగన్మోహన్ రెడ్డిని అయితే పులి అన్నారు, సింహం అన్నారు, సింగిల్ అన్నారు, అటు ఇటు తిరుగుతాడన్నారు, ప్రతి చోట మీరు అబ్జర్వ్ చేయండి, అంతా కూడా స్క్రిప్టెడ్ వైజ్ ఉన్నటువంటి మనుషులు తప్ప అప్పటికప్పుడు వచ్చేవాళ్ళు మీకు ఎవరు కనిపించరు. అఫ్కోర్స్ అంతా అప్పటికప్పుడు వచ్చినా మీరు అనుకుంటారు, బట్ అంతా స్క్రిప్టెడే, అంతా ప్లానింగే. ఎంత దౌర్భాగ్యం కొత్త, ఎంత దరిద్రం కాకపోతే మొన్నటిగా మొన్న పంట పొలాలు నీట మునిగితే ఆడకు వెళ్ళినప్పుడు కూడా దీని అమ్మ జీవితం, ఆ పంట పొలాల పక్కన ఉన్న రోడ్డు మీద సెట్ వేపించి సెటప్ వేపించి పంట పొలంలో నుంచి కోతలు అక్కడి నుంచి తీసుకొచ్చి ఈయనకి ఇస్తే అది చూసాడు మా అప్పుడు మాట్లాడు. అది కూడా రోడ్డు కూడా దిగల, టెంట్ కూడా దిగల. అప్పుడు నాకు అనిపించింది ఇంత భయస్తుడు ఏంట్రా బాబు ఈ మనిషి అని చెప్పేసి. మరి ఇటువంటి వాడిని ఎలా ఎన్నుకున్నారో, ఇటువంటి వాడు ఎటువంటి అతని పార్టీలో మరి జనాలు ఇంకా నాయకులు ఎందుకు ఉంటున్నారో నాకైతే అర్థం కావట్లే. నేను ఇప్పటికీ జాలి పడుతుంది, భయపడుతుంది ఎవరి గురించి అంటే ఇంకా వైసీపీ పార్టీ మాది అనుకుంటున్నారు వాళ్ళ గురించి, ఇంకా జగన్ నాయకుడు పాలకుడు అనుకుంటున్నారో వాళ్ళ గురించి. దయచేసి మారండి. అంత భయస్తుడు నేనైతే చూడలే. అండ్ ఈరోజు ప్రజలు, ఆయన చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఏది ఆయన ఇంటి చుట్టుపక్కల ఉన్న ప్రజలు స్వేచ్ఛ ఈరోజు ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళందరూ అన్ని రకాలుగా ఈయన ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇక రానున్న రోజులలో జగన్మోహన్ రెడ్డి మీద కేసుల విషయంలో కావచ్చు, రిమైనింగ్ వాటి విషయంలో కావచ్చు, ఆయన అరెస్ట్ చేసి రోడ్డు మీద తీసుకెళ్తూ ఉంటారో కారులో తీసుకెళ్తూ ఉంటారో తెలియదు. కానీ ఆయన మరి ఏ జైల్లో ఉంటాడో, అసలు అక్కడ ఎలా ఉంటాడో ఏంటో నాకు ఊహకు అందటం లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు ఈయన ఉన్నటువంటి ఇల్లునే జైలుగా భావించుకొని గతంలో చెంచల్ కూడా జైల్లో ఉన్నప్పుడు మరి అక్కడ ఆయనకి ఏం నచ్చింది ఏంటో ఆ రకంగా ఇల్లు కట్టించుకున్నాడు. పేరుకే ఇల్లు, పేరుగా ప్యాలెస్, బట్ ఇదే ఒక జైలు లాంటిది, ఇందులో ఉంటూ ఉన్నాడు. ఇప్పుడు నా ఇల్లే నా జైలు అన్నట్టు నేను ఉన్నాను, ఇప్పుడు మీరు వేరే జైలు తీసుకెళ్తారంటే నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, మా ఇల్లే జైల్లో ఉంది, అందులోనే ఉంచండి అని చెప్పేసి అంటాడేమో నాకు అనిపిస్తా ఉంది. మరి నేనైతే చెప్తాను గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై నాలుగు ఇది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చే మధ్యలోపు వైసీపీ పార్టీలో ఇప్పుడున్న పదకొండు మందిలో కనీసం కనీసం ఐదుగురు ఉండరు.
మొత్తం ఉండ ఒక జగన్మోహన్ రెడ్డి కాకుండా మిగతా మొత్తం ఉండకపోయినా ఇబ్బందిలే, పెద్దిరెడ్డి ఉంటాడులేండి. సో గుర్తు, పదకొండు మందిలో ఖచ్చితంగా ఒక ఐదుగురు అయితే మిస్ అవుతారు, అంటే వేరే పార్టీలో జాయిన్ అయిపోవడం అది చేస్తారు. ఇక ఈ పార్టీకి సంబంధించి నాకు తెలిసి పోటీ చేసే ఉండకపోవచ్చు, అసలు ఈ పార్టీ ఉండిద్దో లేదో తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద నమోదైన కేసుల విషయంలో ఆయన దోషిని తేలి పడే శిక్షలకు సంబంధించి ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేయడం అనర్హుడు అన్నట్టుగా తీర్పులు అయితే వస్తాయి. వెయిట్ చేస్తూ ఉండండి.